చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం VKota మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న పలమనేరు శాసనసభ్యులు AmaranathaReddy.
స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ జూనియర్ కళాశాల మెగా పేరెంట్ సుస్వాగతం. దయచేసి బయట ఉన్నటువంటి పెద్దలందరూ ఓకే పిలుస్తాను సార్. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవ ప్రిన్సిపాల్ గారు శ్రీ కె బాలకృష్ణారెడ్డి గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ ఎన్ అమర్నాథ్ తరపున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గౌరవనీయులైనటువంటి శ్రీమతి శ్రీ ఎంఆర్జి రామచంద్ర నాయుడు గారు ప్రెసిడెంట్, మన గవర్నమెంట్ కళాశాల కాలేజ్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ మరియు ex market committee president Palamaner వారిని కూడా వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం. తెలుగుదేశం అధ్యక్షులు VKota మండల్ వారిని కూడా వేదిక మీదకు సాదర.
సార్, ఎంసెట్ మెటీరియల్ సార్, అది రికార్డ్స్ సార్, నోట్ బుక్స్ sir,
ఇది నీట్ కదమ్మా?
అవును సార్. అని జేఈ కూడా ఇస్తాను.
ఫ్రీనే ఫ్రీనే గవర్నమెంట్ ఇచ్చేదంతా ఫ్రీనే.
అవును సార్, ఇవన్నీ ఫ్రీనే సార్. పిల్లలకు డిస్ట్రిబ్యూట్ చేసేసాను సార్ అది.
వొకేషనల్ కోర్స్ ఇది.
ఆ వొకేషనల్ ఇంగ్లీష్
ఇంగ్లీష్ అడ్వాన్స్ అమ్మా ఇక్కడ.
లేదు సార్, లేదు సార్, జనరల్ ఇంగ్లీష్ సార్.
ఇప్పుడుగా ఉన్నప్పుడే బోర్ వేసాం. దానికి సంబంధించినటువంటి మోటార్ ఈరోజు చెడిపోయింది అంటూ ఉన్నారు కాబట్టి ఇమీడియట్ గా, ఎందుకంటే ఎంపీడీఓ గారు ఇక్కడే ఉన్నారు, ఇమీడియట్ గా ఆ కొత్త బోర్ వేసి ఇమీడియట్ గా వాళ్ళకి నీళ్లు ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రోజు ఇక్కడ మనకు జూనియర్ కళాశాల ఉంది. ఎప్పటి నుంచోనో VKota పరిసరాలు, VKota ప్రాంత వాసులకి మాకు ఇక్కడ డిగ్రీ కళాశాల కావాలనేటువంటి డిమాండ్ ఎప్పటి నుంచోనో ఉంది. గత ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో నేను మంత్రిగా ఉండేటప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇక్కడ ఒక డిగ్రీ కళాశాల స్టార్ట్ చేశాం, పర్మిషన్ తెచ్చాం, స్టార్ట్ చేసాం, రన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ అడ్మిషన్స్ చేసాం. ఆ రోజు మొట్టమొదటిగా అడ్మిషన్స్ చేస్తే మొదట మేము జీతాలు వేయలేము, మీరే జీతాలు పెట్టుకోవాలంటే ఆ రోజు అందరూ కూడా రాము, ఈ ఊర్లో ఉండేటువంటి పెద్దలందరూ కూడా కలిసి ఆ రోజు స్టాఫ్ కు జీతాలు ఇచ్చి నడిపినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. దానికి సంబంధించి ల్యాండ్ కూడా, అంటే భూమి కూడా మేము ఆ రోజు ఇచ్చాం. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఆ భూమి ఆక్యుపేషన్ లేకపోయింది, కొంతమందికి పట్టాలు ఇచ్చారు. దానిపైన మళ్ళా మేము కోర్టుకు పోయినాం. త్వరలోనే ఆ కోర్టులోనే కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ కాలేజీ ఈ రోజుకి కూడా డిగ్రీ కాలేజీ మన VKota లో ఇంకా శాంక్షన్ లోనే ఉంది. ఇప్పుడు ఎవరు క్యాన్సిల్ చేయలే. అది ల్యాండ్ క్లియర్ అవుతా ఉన్నట్టే మనం అక్కడ రూసా కింద దానికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అన్ని రకాలుగా కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఈ ఊర్లో మనకు ఈ యొక్క ఈ ఎవరైతే ఈరోజు జూనియర్ కళాశాల చదివేటువంటి పిల్లలందరూ కూడా మళ్ళా కుప్పానికో లేదా పలమనేరుకో ఇంకెక్కడికో పోకుండా ఇక్కడనే డిగ్రీ కళాశాల వస్తే భవిష్యత్తులో బాగా చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది కూడా తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి, ఎందుకంటే ఇది కొత్తగా చేసేది కాదు, ఆల్రెడీ గతంలోనే చేసిన కొంత దానిపైన దృష్టి లేకుండా ప్రభుత్వ గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల ఈ రోజు ఆ కార్యక్రమం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఎందుకంటే వర్షం ఎక్కువ వస్తా ఉంది కాబట్టి ఎక్కువసేపు నేను మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి ఎట్లా డొక్క సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం అంతా ఇక్కడే పెట్టినారు కాబట్టి అందరం కూడా కలిసి భోజనం చేసి మళ్ళీ ఎవరింటికి వాళ్ళు పోదాం. అయితే నేను ఒకటే మాట చెప్తా ఉన్నా పిల్లలందరికీ కూడా, అప్పుడే ఎంఈఓ గారు చెప్పినారు, ఎందుకంటే ఇది బార్డర్లో ఉండే ప్రాంతం, ఇక్కడ ఎక్కువగా కూడా డ్రగ్స్ కు సంబంధించినటువంటి పరిస్థితులు ఉన్నాయని ఎస్పీ గారు చెప్పేటువంటి ప్రయత్నం ఉంది. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఎవ్వరు గాని మాదక ద్రవ్యాల జోలికి పోకుండా ఉంటే మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది, బంగారు బాటగా ఉంటుంది. ఎక్కడైనా తప్పు జరిగితే జీవితంలో కోలుకోలేనటువంటి నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి దానిపైన అప్రమత్తంగా ఉండమని చెప్పి పిల్లల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టమని చెప్పి నేను కూడా కోరుకుంటూ, నాకు ఈరోజు ఈ యొక్క జూనియర్ కళాశాలలో మెగా టీచర్స్ అండ్ పేరెంట్స్ సమావేశాల్లో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ప్రభుత్వం చాలా ప్రోత్సాహాలు ఇస్తా ఉంది. పాఠశాలలో ఫ్యాకల్టీస్ కు ఎంతో మందికి ఈ రోజు టీచర్లు దాదాపు పదహారు వేల మంది టీచర్లు ఒకేసారి మెగా డిఎస్ఏ ఎప్పటి నుంచినో గత ప్రభుత్వాలు చేయలేని పని ఈరోజు చేసాయి. ఈరోజు అదే కాకుండా మధ్యాహ్న భోజ భోజన పథకం డొక్కా సీతమ్మ పేరు మీద ఈరోజు మధ్యాహ్న భోజన పథకం బ్రహ్మాండంగా కూడా నిర్వహిస్తా ఉన్నారు. అదే విధంగా స్కూల్ కు సంబంధించినటువంటి బుక్స్ అన్ని కూడా ఫ్రీగా ఇస్తా ఉన్నారు. కొన్ని స్కూల్స్లో మరి ఏదైతే కొన్ని చదివే దాంట్లో రవాణా ఛార్జీలు కూడా ఇస్తా ఉన్నారు. ఈరోజు అమ్మాయిలు అబ్బాయిలకైతే వాళ్ళకి కావాల్సినటువంటి పాసులు ఇస్తా ఉన్నారు. అమ్మాయిలు కానీ మహిళలందరికీ కూడా ఫ్రీ ఈరోజు బస్సులంతా, వాళ్ళు ఎవరు ఎక్కడ టికెట్లు ఇచ్చే పని లేదు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు. అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇస్తా ఉంది. ఈ ప్రోత్సాహాలను ఉపయోగించుకొని ఖచ్చితంగా కూడా మన భవిష్యత్తుకు పునాది వేసుకునేటువంటి కార్యక్రమం చేయాలా. ముఖ్యంగా ఈ పాఠశాలకు చాలా వెనక చరిత్ర ఉంది. ఈరోజు రాము చెప్పినట్టు ఎప్పటి నుంచినో ఈరోజు రాము దానికి సంబంధించినటువంటి చాలా అంశాలపైన పోరాటం జరిగింది. నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మా తండ్రి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడే ఈ కాలేజ్ స్టార్ట్ చేశారు. అందుకే ఇవన్నీ కూడా ఆ రోజు ఆక్యుపేషన్ లో ఉంటే నేనే చాలా సార్లు వెనక్కి వచ్చి కాంపౌండ్ వాలేసి వాళ్ళని ఎవరిని లోపలికి రానియకుండా కొంత కంట్రోల్ చేసి వాళ్ళకి వేరే చోట పట్టాలు ఇస్తానని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రాంతంలో ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకు ప్రైవేట్ పాఠశాలలకు చాలా తేడా ఉన్నాయి. ఈరోజు క్రీడల పైన కూడా మనం పిల్లలను ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకే చదువు ప్రైవేట్ పాఠశాలల్లో ఎత్తుకుపోయి ఆ రూముల్లో వేసి పూర్తిగా కూడా వాళ్ళ చదువు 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 అని చెప్తారు. ఆ వయసులో పూర్తిగా చదువు పైనే దృష్టి పెట్టకుండా వాళ్లకు ఆటల పైన కూడా వాళ్ళ మానసికంగా శారీరకంగా బాగుండాలంటే వాళ్లకు ఆటల పైన ప్రోత్సహించాలి. దానికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ ఉండాలి. ఆ అట్మాస్ఫియరు ఆ ప్రాంతం ఈరోజు తొమ్మిది ఎకరాల బ్రహ్మాండమైనటువంటి మైదానం ఈ ప్రాంతంలో ఉంది. ఇటువంటి అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడా లేవు. ఇక్కడ ఉచితంగా చదువు చెప్తారు. అక్కడ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు సంవత్సరానికి ఫీజులు తీసుకొని చెప్తారు. అన్ని ఫీజులు ఇచ్చినా పిల్లోళ్ళకు కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ అక్కడ ఉందా అంటే అక్కడ అట్మాస్ఫియర్ ఉండేటువంటి పరిస్థితి లేదు. అందుకే ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కాలేజీల్లో మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కానీ, మంచి అట్మాస్ఫియర్ కానీ, ఈరోజు మంచి ఫ్యాకల్టీ ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడికే ఎక్కువ మంది వచ్చి చదివే విధంగా మనం ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. స్కూల్స్ లో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ సంస్థల్లో ఎప్పుడూ కూడా టీచర్స్ను పేరెంట్స్ను కలిపి సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భాలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చేయలే. ఈరోజు నారా లోకేష్ గారు ఒక యువకుడు, ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలా, విద్యా శాఖలో కావలసినటువంటి ఫ్యాకల్టీస్ అంటే టీచర్స్ కానీ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ ఒక చోట కూర్చుంటే మన పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు ఒక చోట కూర్చుంటే ఆ పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు, కాలేజీలో స్కూళ్ళల్లో ఏ విధంగా పిల్లలు మెదుగుతున్నారు, వాళ్ళ చదువుకు సంబంధించి మీరు పక్కు వస్తే బెటర్. ఎక్కువగా కూడా రకరకాలైనటువంటి ప్రలోభాలకు లోనవుతారు, తెలుసో తెలియకో రకరకాలైనటువంటి ప్రలో ప్రలోభాలకు లోనవుతారు. వాటిని మనం ఇంట్లో ఉన్నప్పుడు కనపడదు, కానీ కాలేజీకి వస్తే వాళ్ళు ఏ రకంగా నడవడిక మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి ఆ పిల్లలకు మనం చెప్పడానికి కానీ వాళ్ళు చదువుకునే విధానంలో ఏదైనా వెనకబడి ఉంటే ఏ రకంగా వాళ్ళని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లాలో, సక్రమైనటువంటి మార్గంలో పెట్టడానికి, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడానికే ఈ యొక్క కార్యక్రమం. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడే కాదు ఆంధ్ర రాష్ట్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో కాలేజీల్లో ఈ యొక్క మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. ఈరోజు ఇప్పుడే చాలా మంది మీ ప్రిన్సిపాల్ గారు కానీ చాలా మంది పెద్దలందరూ కూడా మాట్లాడారు. నేను ఒక రెండు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీ ముందరకు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మన కాలేజ్ మన కాలేజీలో చదివేటువంటి అమ్మాయి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా మొట్టమొదటిగా మాట్లాడినటువంటి అమ్మాయి మమత మమత అమ్మాయి వాళ్ళ తల్లి ఈడికి వచ్చి ఈ సమావేశంలో మాట్లాడింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అంటే ఈ రోజు వచ్చి ఆమె మాట్లాడేది కాదు, పదో తరగతిలోనే ఆమెకు మంచి మార్కులు వస్తే ఈ రోజు ప్రైవేట్ కాలేజీ వాళ్ళు వాళ్లకు ఫీజులు లేకుండా కూడా బాగా చదివేటువంటి పిల్లల్ని ఆ కాలేజీలోకి తీసుకెళ్లి వాళ్ళ కాలేజీలు బ్రహ్మాండంగా మా దగ్గర రిజల్ట్స్ వస్తున్నాయని చెప్పి వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు వెనక తిరిగి మా స్కూల్ కాలేజీలో చేర్చమని చెప్పినా నేను ప్రభుత్వ కళాశాలలోనే చదువుతాను, ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతానని నేరుగా నిర్ణయించుకొని ఇక్కడ చేరడం అనేది నిజంగా మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాం.
మరియు అభివృద్ధికి ఆటంకం కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తున్నది. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తున్నాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాము. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాము. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత AndhraPradesh సాకారానికి మద్దతిస్తాను. జై హింద్.
మీద అలంకరించిన పెద్దలకు మరియు ఉపాధ్యాయులకు నా యొక్క ధన్యవాదములు. నా పేరు మంజుల. మా అమ్మాయి ఎం మమత, ఎన్టీసీ పదవ తరగతి ఆరు వందలకు గాను ఐదు వందల నలభై తొమ్మిది మార్కులు సాధించింది. ఎన్నో ప్రైవేట్ కాలేజీల వాళ్ళు చేర్చమని అడిగిన ప్రభుత్వ కళాశాల మీద నమ్మకం ఉంచి మా అమ్మాయిని ఇక్కడ చదివించాము. ఫస్ట్ ఇయర్లో మా అమ్మాయికి నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించింది. అందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా మంచిగా మా అమ్మాయిని ప్రోత్సహించిన అధ్యక్షులకు, అధ్యాపకులకు, కాలేజీ ప్రిన్సిపాల్ గారికి నా ఒక్క ధన్యవాదములు. ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ప్రిన్సిపాల్ గారికి, ప్రభుత్వానికి నా చాలా ధన్యవాదములు.
On the dais. Today I am very happy to hear with you and our precious day of Mega Parents and Teachers Meeting. My name is M. Mamata. I am studying second year M P C in Government Junior College, VKota. I am proud to say that I am the student in this college. Here the lecturers teaching very well. The atmosphere is very pleasant. Our government provided free textbooks, notebooks and other study materials. Especially this year the government provided practical records and uh, competitive books for science students. Since two thousand twenty-five January fifth, our government started midday meal program for inter students. It is a great help to students who are coming from villages and poor students under the scheme of Dokka Sitama midday meals. In our college, every month our college management conduct awareness programs like anti-drugs and child marriages, AIDS, et cetera. Eagle Club conduct these uh, anti-drugs programs. I am also the member of this Eagle Club. Me and other my friends around ten members are in this club. We are prevented the usage of drugs in, uh, in surroundings of our college and our villages. I, with all these facilities, I secured four sixty marks out of four seventy. I am ve- I feel proud of this college. I requested to, to parents to join in this golden college. Thank you for giving this opportunity.
అందరూ స్వీట్ వేసుకోమని వాళ్ళకి వేసినట్లేదు.